నెల్లూరు జిల్లా కలెక్టరేట్ తిక్కన ప్రాంగణంలో సోమవారం జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ హరినారాయణ పాల్గొని అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి వివిధ సమస్యలపై అర్జీదారులు కలెక్టర్, పలువురు అధికారులకు అర్జీలు అందజేశారు. అయ్యా కలెక్టర్ సారు, మా సమస్యల్ని పరిష్కరించండి అంటూ ఓ వృద్ధురాలు కలెక్టర్ని వేడుకుంటోంది. బాధితుల అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా పలు సంఘాలు చేపట్టిన ధర్నాలతో కలెక్టరేట్ ప్రాంగణం దద్దరిల్లింది.